birdflue దెబ్బకు కోళ్లని నమ్ముకున్నటువంటి రైతులు నష్టాలను చవి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మహబూబ్ నగర్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు చెన్నబోయిన శివరాజు గారు మనతో ఉన్నారు. కొద్ది రోజుల కిందటే ఈ ఫామ్ వద్ద మనం ఒక స్టోరీ చేశాం, కోళ్ల పెంపకం వల్ల లాభాలు పొందుతున్నానని. ప్రస్తుతం చూస్తే కేవలం వారం లోపే అన్ని కోళ్ళు కూడా చనిపోవడం అనేటువంటిది జరిగింది. మరి కంపెనీకి చెందినటువంటి కోళ్ళు అయినప్పటికీ వాళ్ళు ఏ విధమైనటువంటి నష్టాలు ఎదుర్కొంటున్నారో కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
చాలా విషాదకరమైన ముచ్చట.
అవును సార్.
మొన్ననైతే చాలా కోళ్ళు అవపడ్డాయి, ఇప్పుడైతే ఒక్క కోడి కూడా అవపడతలేదు. ఏం జరిగింది ఇంతకు?
సార్ ఆ రోజు కోళ్ళ చూసుకుంటే మాకు చాలా ఆనందం అనిపించింది సార్. ఈ విన్ ఈ వింటర్ కాలంలో వచ్చే బ్యాచ్ వింటర్లో రెండు బ్యాచ్లు వస్తాయి సార్. రెండు బ్యాచ్లకు మాకు సంవత్సరం పొడవునా నా ఆరు బ్యాచ్లు వస్తాయి. ఆరు బ్యాచ్లలో రెండు బ్యాచ్లు మంచి ఎక్సలెంట్ రిజల్ట్ బ్యాచ్లు సార్. ఈ బ్యాచ్ కూడా మాకు వస్తాయి. మొన్న బ్యాచ్ వచ్చేసింది, మళ్ళీ ఈ బ్యాచ్ కూడా వస్తాయి అనుకున్నాం. కానీ అది అంతలోనే అంతమయమైపోయినాయి, కోళ్ళన్నీ ఆగమైపోయినాయి సార్. రోజుకు రెండు వేలు మూడు వేలు చనిపోవడం జరిగింది సార్. మాకు పెట్టుబడి మేము చే అంటే కంపెనీ వాళ్ళే ఇచ్చారు, అన్ని కంపెనీ వాళ్ళే భరించారు. కానీ మేము చేతులారా ఉనక bill, current bill, labour charge ఇవన్నీ అదనంగా కోల్పోయాము sir. Just ten days fifteen days కాపాడుకుంటే మాకు వచ్చే ఇన్కమ్ వచ్చేది ఉండే సార్. వన్ లాకు అట్లా లాస్ నష్టపోయాం సార్. అంతా ఒక పౌల్ట్రీ రంగంలో ఇప్పటి వరకు అయితే ఇన్ని పన్నెండు పదమూడు సంవత్సరాలు కానీ చేసుకుంటూ వచ్చినా కానీ ఇప్పుడు ఇటువంటి షాక్ అయితే ఎప్పుడు వల్లేదు సార్ మాకు.
ఎన్ని రోజులు తడి పెరిగిన తర్వాత పిల్లలు చనిపోయాయి?
సార్ ట్వంటీ ఫైవ్ డేస్ పక్కా పెంచాం సార్. ట్వంటీ ఫైవ్ డేస్ వరకు కిలంబా వచ్చేసినాయి కోళ్ళు. ఇక చేతికి అందొచ్చే బ్యాచ్ సార్. కలుపుకొని నోట్లో పెట్టుకునే టైంలో దేవుడు వచ్చి గుంజుకొని పోయినట్టు అయింది సార్ మాకు.
మీ డబ్బులు ఎంత మొత్తంగా ఖర్చు అయినాయి?
మా డబ్బులు వచ్చేసి ఫార్టీ థౌజండ్ ఖర్చు అయినాయి సార్.
అంటే ఇన్ని రోజుల పాటు శ్రమ కూడా.
జేబుకుంటే శ్రమ పోయింది, జేబుకుంటే నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం సార్.
కంపెనీ వాళ్ళు ఏమన్నారు? వాళ్ళ సమస్యనా లేకపోతే మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
మా మాతోటి మాకేం ఇబ్బంది పెట్టారు సార్, వాళ్ళు కూడా నష్టపోయారు. కాకపోతే కంపెనీ వాళ్ళకు లాస్ అనేది ఉండేది సార్. ఎట్లా అని ఈ రోజుల్లో పది రూపాయలు తినే చికెన్ పది రూపాయలకు మనమే తింటాను, రేపు మూడు వందలకు తినేది కూడా మనమే. వాడు ఎక్కడ పోగొట్టుకున్నాడు అక్కడనే రాబట్టుకుంటాడు కంపెనీ వాడు. కానీ ఫార్మర్ ఎక్కడ పోగొట్టుకున్నా కూడా అక్కడ రాబట్టుకునే స్టేజ్లో లేడు సార్ ఇప్పటివరకు.
అంటే తర్వాత అయినా ఏ విధంగా సంపాదించుకుంటాడు కానీ రైతే నష్టపోయేది.
రైతే నష్టపోతాడు సార్, రైతే నష్టపోతాడు. ఇవాళ ప పది రూపాయలకి ఇచ్చిన కంపెనీ వాడే ఇస్తాడు, ఆ కంపెనీ వాడి నుంచి మనమే తింటాను. రేపు మూడు వందలకి ఇచ్చినా కూడా మనమే తింటాను. ఇవాళ పది రూపాయలకి ఇచ్చినట్టు వాడు అంటే లాస్ కాడు, రేపు మూడు వందలకు ఇచ్చిన కదా అని వాడు లా లాభ పొందుతాడు వాడు.
ఎనిమిది వేల పిల్లలు వేసారు కదా, అంటే ఏ విధంగా చనిపోయినాయి?
సార్
ఒకటేసారి ఎనిమిది వేలు చనిపోయినాయా ఇంకా కొన్ని కొన్ని అట్లా?
సార్ ఒక్కరోజు ఫిఫ్టీన్ అంటే ఒక పదిహేను కోళ్ళు చనిపోయినాయి సార్. పదిహేను కోళ్ళు చనిపోగానే సార్ ఇట్లా మోటాలిటీ అవుతుంది అనగానే అరే వైరస్ వచ్చినట్టు అవకాశాలు ఉన్నాయని అన్నాడు సార్. అని నేను అనుకున్నాను.
మీరు అనుకున్నారు.
ఆ కోడి చనిపోయే విధానం చూస్తే చనిపోయే విధానం చూస్తే అరే ఇది వైరస్ ఉన్నట్టే ఉన్నది. తెల్లారు సార్, తెల్లారు వచ్చేసి ఒక వంద అయినాయి.
తెల్లారు వచ్చేసి వంద అయింది, మళ్ళీ తెల్లారు వచ్చేసి ఐదు వందలు అయింది, మళ్ళీ వచ్చేసి పదిహేను వందలు అయింది.
ఉమ్.
డే బై డే పెరుగుకుంటూ పోతుంది సార్.
మరి సూపర్వైజర్లు రాలేదా దీన్ని చూడడానికైనా?
వచ్చిండు సార్ సూపర్వైజర్, రోజు వస్తాడు. వచ్చింది సార్, ఆల్రెడీ రోగం వచ్చేసింది, వీటిని మీరు ఏం చేసేది లేదు, బయట ఫార్ములిను బ్లీచింగ్ పౌడర్ కొట్టుకొని చేసుకోండి అని అన్నాడు. కానీ అది మా వల్ల చేసినాం, మా ప్రయత్నం మేము చేసాము.
ఉమ్.
చేతికి అందొచ్చే బ్యాచ్ పోతుందన్న ఆరాటంతో బాధతో చేసుకుంటూ వచ్చినాం, కానీ అది చేతికి చేతికి రాలేకపోయింది సార్.
ఏమని చెప్పారు మరి? ఇది పక్కా బర్డ్ ఫ్లూయేనా?
బర్డ్ ఫ్లూ అని చెప్పేశారు సార్, వైరస్ వచ్చేసింది మనకు, ఇప్పటి వరకు ఇంకా రెండు మూడు నెలలు మనకు ఛాన్స్ లేదు పిల్లలు వేసుకోవడానికి.
ఉమ్.
ఇదంతా పోయి మొత్తం సద్మగినాకనే మళ్ళీ పిల్లలు వేసుకునే అవకాశం మనకు వస్తే రావచ్చు, లేదు లేదు అంటాడు అన్నాడు.
అంటే మీ యొక్క ఫామ్ వరకేనే, చుట్టుపక్కల కూడా ఇదే పరిస్థితి నెలకొంది?
చుట్టుపక్కల ఫామ్ మా ఊళ్ళో ఒక కెపాసిటీ ముప్పై వేల కెపాసిటీ ఉంది సార్.
ఉమ్.
స్క్వేర్ ఫీట్ ముప్పై వేల కోళ్ళ స్క్వేర్ ఫీట్ ఉంది సార్ ఫామ్లో. అక్కడ మొత్తం లో మొత్తం ఐదు ఫామ్ మొత్తం క్లోజ్ అయిపోయినాయి సార్.
మొత్తం మీద ఉమ్.
మొత్తం మీద మొత్తం క్లోజ్ అయిపోయినాయి సార్.
ఈసారి మాత్రం ఎక్కువ దెబ్బే మీకు.
చాలా దెబ్బ సార్ ఇలాంటిది. మేము పన్నెండు సంవత్సరాలు కానీ చేసుకుంటూ వచ్చినాం కానీ ఇలాంటి దెబ్బ ఏనాడు దాకలేదు సార్. మా బతుకున్న కోళ్ళు ఒక మూడు వేల బతుకునే సార్. బతుకున్న కోళ్ళు కూడా చంపేసి మరీ ట్రాక్టర్లు వేసుకొని పోయి పుక్లింగ్ చెర్ల తీసుకుపోయి పుక్లింగ్ తోటి బొంద తీసి వాళ్ళు వేసి వచ్చిన రోజులు ఏనాడు లేవు సార్. ఇప్పుడు వచ్చినాయి.
ఈ ఖర్చు అంతా ఎవరు భరించాలి? ఈ కోళ్ళకు పంపించడం కానీ బొందలు తీయడం మొత్తం.
ఫార్మరే సార్, ఫార్మరే భరిస్తాడు సార్, ఫార్మరే భరిస్తాడు.
ఉమ్.
అవి ఖర్చులు అదనంగా మీద పడ్డాయి సార్. ఇంకా జేసీబీ ఖర్చు అని, ట్రాక్టర్ ఖర్చు అని, లేబర్కి ఎత్తిపోయడం వల్ల
అంటే మొత్తం మీద మీ పెట్టుబడులు ఒక యాభై వేలు రావాల్సినవి ఒక లక్ష.
లక్ష one and half one and half లాస్లో ఉన్నాం సార్ ఇప్పుడు.
అంటే కేవలం నీ ఒక్కనికే వన్ అండ్ హాఫ్ అంటే చుట్టుపక్కల ఆలోచిస్తే చాలా మొ- పెద్ద మొత్తం నష్టమే.
సార్ పెద్ద మొత్తం నాకొక్క నా చిన్న ఫామ్ ఎనిమిది వేల ఫామ్ నా చిన్నది కాబట్టి వన్ అండ్ హాఫ్ అని చెప్తున్నాను సార్. పెద్ద ఫామ్ ఉంది, ఆయన రెండు లక్షలు లాస్ అయ్యండి, కానీ ఇంకో ఆయన ఇంకో లక్ష రూపాయలు లాస్ అయ్యండి.
ఉమ్. మొత్తం మీద వైరస్ అనేది చాలా భారీ నష్టాన్ని.
భారీ నష్టం వైరస్ వల్ల భారీ నష్టపోయినాం సార్. కోళ్ళ పరిశ్రమ మొత్తం డల్ అయిపోయింది సార్. కోళ్ళ పరిశ్రమ ఒకటి డల్ అయిందంటే ఫార్మర్ ఒకడే, అంటే కోళ్ళ ఫార్మర్ ఒకడే నా లాస్ అయింది అనేది ఏనాడు దృష్టిలో పెట్టుకోకండి సార్. ఈ విషయం ఏంటంటే మక్కలు పండించే రైతుకు కూడా డిమాండ్ తగ్గుతుంది సార్.
ఉమ్.
రైస్ మిల్లో తౌడు ఫ్యాక్టరీకి కూడా డిమాండ్ తగ్గుతుంది సార్. అలా అంటే తౌడు తీసుకుపోయి నూనె పట్టి నూనె తీసి నూనె ఆ పిప్పిని తీసుకుపోయి కోళ్ళకు దాన తయారు చేయడం, వాళ్ళు అక్కడున్న లేబర్కు పని దొరకపోవడం, ఈ విధంగా అన్ని రంగాలు మొత్తానికి అయితే లాస్ అవుతాయి సార్. ఒక కోళ్ళ పరిశ్రమ ఒకటి మూలపడ్డదంటే అన్ని రంగాలు లాస్ అవుతాయి సార్.
ఓకే, నువ్వు చాలా జాగ్రత్తలు తీసుకున్నావు కదా, బ్లీచింగ్ పౌడర్ తోటి కాళ్ళు కడుక్కొని లోపలికి రావడం కానీ, చుట్టుపక్కల ఎలాంటి గాలి రాకుండా బస్తాలు కట్టడం లాంటి ఇవన్నీ చేసినా కూడా వైరస్ ఎందుకు వచ్చింది అనుకుంటారు మీరు?
సార్ ఇది వైరస్ అనేది కంటికి కనిపించని సూక్ష్మాలు ఎన్నో ఉంటాయి సార్. ఇవి గాలి ద్వారా రావచ్చు, పక్షి ద్వారా రావచ్చు, కుక్కల ద్వారా రావచ్చు.
ఉమ్.
వచ్చిందంటే అది ఒకసారి ఒక బర్డ్కి వచ్చిందంటే టోటల్ స్మార్ట్.
ఓకే, ఇదండి పరిస్థితి. లక్ష రూపాయలు వస్తాయి అనుకున్నటువంటి సమయంలో తను పెట్టినటువంటి యాభై వేలు కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి నెలకొందని, గత కొన్నేళ్ళ నుంచి కూడా రానటువంటి విపత్కర పరిస్థితిని ఈ ఏడాది చూడాల్సినటువంటి దుస్థితి ఏర్పడిందని రైతు శివరాజు గారు చెబుతున్నారు.